వెల్ఫేర్ చూద్దామనేటటువంటి ఆలోచనతోటి ఏదైతే మునీర్ షేక్ గారు గత 4 సంవత్సరాల క్రితం జనయేత్రీ ఫౌండేషన్ని ఆయన ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందో, దానికి MIRYALAGUDA పోలీస్ తరఫున, వ్యక్తిగతంగా నా తరఫున మనసు, I think it was అవసరాన్ని తెలుసుకొని వాళ్ళకి చేతనైనంత సహాయం వాళ్ళు చేస్తున్నారనేది చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఈరోజు ఈ ఫంక్షన్కి, ఈ ఫోర్త్ యానివర్సరీకి అటెండ్ అయినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా వాళ్ళు ఇక్కడ అటెండ్ అయిన విధానము, వాళ్ళు, I mean, వాళ్ళకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ చూస్తే జనయేత్రి ఫౌండేషన్ డెఫినెట్గా ఫ్యూచర్లో ఒక మంచి రిజల్ట్ సాధిస్తుందని పూర్తిగా నేను నమ్ముతా ఉన్నాను. సో ఒక పోలీస్ ఆఫీసర్గా జనయేత్రి ఫౌండేషన్కి మా తరఫున ఒక చిన్న విన్నపం. సొసైటీలో ఇప్పుడు మల్టీ డైమెన్షనల్ క్రైమ్ స్టార్ట్ అయింది. మనిషి ఏ తప్పు చేయకుండా తన ప్లేస్లో తానుండి, తన ఇంట్లో తానుండి, తన వర్క్ ప్లేస్లో తానున్న మనిషిని మోసం చేసి అతన్ని లూట్ చేసేటటువంటి అనేకమైనటువంటి శక్తులు బయట సోషల్ మీడియాలో సైబర్ క్రైమ్ ద్వారా పనిచేస్తున్నాయి. కాబట్టి జనయేత్రి ఫౌండేషన్ వారికి ఎక్కడ అవకాశం ఉన్నా, ఎటువంటి ప్రోగ్రామ్స్ పెట్టినా మా పోలీస్ టీంని వాళ్ళు ఇన్వైట్ చేసి, ఇక్కడ మా she teams వాళ్ళు ఉన్నారు, they can explain very well about this cyber crime also. వీళ్ళని కూడా ఇన్వైట్ చేస్తున్నారు. I'm so happy to see all my She Team here. A programme జనయేత్రి వాళ్ళు పెట్టినా కూడా She Team is a part of that. So వీళ్ళు she team వాళ్ళు ఉమెన్ అగేనిస్ట్గా జరిగేటటువంటి క్రైమ్, సైబర్ క్రైమ్కి సంబంధించి ఒక మంచి బ్రీఫింగ్ ఇచ్చి సొసైటీకి వాళ్ళు ఒక అవేర్నెస్ తీసుకొచ్చేటటువంటి ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళతోటి కలిసి జనయేత్రీ ఫౌండేషన్ వారు పనిచేయడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎట్లా మీరు బాగా బాధపడే స్టేజ్ తెచ్చుకొని దాంతో మీకు లైఫ్లో ఒక డిప్రెషన్ వచ్చే వరకు వెయిట్ చేయకుండా తొందరగా ఫౌండేషన్ వారికి ఎప్పుడు ఏ విధమైనటువంటి సపోర్ట్ కావాలన్నా మేము 100% వాళ్ళతో నిలబడతాం. వాళ్ళు సర్వీస్ మోటివ్తో ఉన్నంతకాలం, వాళ్ళు మ్యాన్ కైండ్కి సర్వీస్ చేసేంత కాలం డెఫినెట్గా డిపార్ట్మెంట్లో అన్ని ర్యాంక్స్ కూడా మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. అండ్ ఫైనల్లీ ఒక చిన్న request, every day, every second, let us try to do something good to the society.
So we have
జనాలందరూ మీ ఫౌండేషన్కి చేయూతనివ్వాలి. అందుకని జనాలందరి కోసం, జనాలందరి ప్రమేయంతో ఈ ఫౌండేషన్ స్టార్ట్ అయింది కాబట్టి ఆ రోజే ఆ నేమ్ డిసైడ్ అయింది, జనయేత్రీ ఫౌండేషన్ అని చెప్పి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కొన్ని వందల మంది, ఇవాళ వేల మంది వరకు సభ్యులుగా ఈ జనయేత్రీ ఫౌండేషన్
కుమార్ గారు, మనీ అనేది ఒకటే కాదు, సేవలో ఏదైనా.
ప్రభంజనం కావాలని కోరుకుంటున్నాను. నాకు సంపత్ సార్ ఒక చిన్న ఫౌండేషన్, చిన్న ఫౌండేషన్ అని చాలాసార్లు చెప్పేవాడు. నేను అనుకున్నాను చిన్న చిన్న ఫౌండేషన్ చాలా వెళ్తాము, ఏం చూద్దాం లేవయ్యా అని చాలాసార్లు నేను దాటేశా. వీళ్ళ గురించి విన్న తర్వాత, తెలిసిన తర్వాత నిజంగా మీ జనయేత్రి ఫౌండేషన్కు హ్యాండ్సప్ సార్. నాకు చెప్పింది సంపత్ సార్ చిన్నదని చెప్పిండు. సంస్థ చిన్నదవ్వచ్చు, కానీ మీరు చేసే కార్యక్రమాలు మాత్రం చాలా పెద్దవి. మనకందరికీ తెలుసు, మానవ సేవయే మాధవ సేవ. అనుకోవడం వేరు, వినడం వేరు, చెప్పడం వేరు. కానీ అది నిరూపించుకోవాలంటే ఇలాంటి వ్యక్తులకు గట్స్ కావాలి, మీ అందరి సపోర్ట్ కావాలి. దానివల్లే జరుగుతుంది. అదృష్టం అంటే ఐశ్వర్య రాయవచ్చు, మనిషి ఒక్కడే ఈ భూమి మీద బ్రతకడానికి కాదు. 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. మనిషి స్పీడ్ ప్రపంచంలో వెళ్తూ ఎటువైపు వెళ్తుందో మన అందరికీ తెలుసు. ఇలాంటి సంస్థలు కానీ ఇలాంటి మనుషులు కానీ మన మధ్యలో ఉండడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తాను. ఇకపోతే మనకు డిఎస్పీ గారు చెప్పారు, డ్రగ్స్ ఈరోజు ఎలా అయిపోయిందంటే బాల్యంలో పిల్లలు ఎదిగి మహావృక్షాలు అవుతారేమో అనుకుంటే మొక్కే మొలకెత్తే టైంలో నలిగిపోతుంది. దీనికి కారణం ఎవరో చేయాలి, గవర్నమెంట్ చేయాలి, ఇంకోటి చేయాలి, ఇంకోటి చేయాలంటే కాదు. వాడికి సెల్ ఫోన్ ఇచ్చి అన్నం పెట్టే కల్చర్ అయిపోయింది. ఇది నిజంగా నాకు చాలా బాధేస్తుంది. చందమామ రావే జాబిల్లి రావే అని మన తల్లిదండ్రులు సంకనెత్తుకొని రాణి చందమామ వస్తుంది అని నమ్మించి మనం తినిపిస్తే మనం ఏం చేస్తున్నాం? సెల్ ఫోన్ ఓపెన్ చేసి ఆడికి ఇచ్చేసి ఆడికి ఏం పెట్టినా వాడికి గడ్డి పెట్టినా తినే స్థితికి నిజంగా మన చిన్నపిల్లలు బాల్యంలోనే సెల్ ఫోన్ అనే ఒక అలవాటు చేసి మనమే తుంచేస్తున్నామేమో అని నాకు నిజంగా చాలా బాధ వేస్తుంది. కొన్ని కొన్ని వీడియోలు అప్పుడప్పుడు వస్తుంటాయి. ఇక్కడ ఈ ఫౌండేషన్లో ఉన్న వాళ్ళు నిజంగా చాలా మంది డాక్టర్స్ ని వచ్చే దారిలో సంపత్ సార్ చెప్పిండు. డాక్టర్స్ అంటే వాళ్ళు నిజంగానే వైద్యం చేస్తారు. ఆర్ఎంపీ డాక్టర్లు ఊర్లలో 10 రూపాయలు ఉన్నోడికి వైద్యం చేస్తారు, లేనోడికి వైద్యం చేస్తారు. అన్ని ఇచ్చిన తర్వాత సార్ రేపు ఇవాళ డబ్బులు లేవు, రేపు ఇస్తా అన్నా కానీ అర్ధరాత్రి అపరాత్రి అయినా అది చేస్తూ ఇలాంటి ఫౌండేషన్ ఒకటి పెట్టి జనయేత్రి అనేటువంటి సంస్థలో ఆర్ఎంపీ డాక్టర్లు భాగస్వాములు అవ్వడం వాళ్ళందరికీ నిజంగా శిరస్సు వంచి నమస్కరిస్తాను.
అందరూ గట్టిగా చెప్పండి.
We work for the film industry. So మీరు అందరు వీడియో చూసారు. So it's very difficult to work in the audio production. So చాలా తక్కువ ఫీమేల్స్ పనిచేస్తారు. Not even 2%, 3% females are working in the production. So this all because of my parents, my family support, my parents, my father, my mother. So మాకు టైం అనేది perfect. There is no time limit for working in the industry, in the post production. So we work 18 hours, 16 hours, 2 days కంటిన్యూస్గా. So first in the beginning నేను నా వర్క్ స్టార్ట్ చేసినప్పుడు నేరాలు ఘోరాలు, I think so many people have heard about it. So Nutan Prasad sir గారు ఉన్నారు. So I have learn so many things from him. He is my inspiration. He's like my father. ఇంకా ఏంటంటే, we work in the department of post production కాబట్టి, సో డబ్బింగ్ కానీ, సౌండ్ ఎఫెక్ట్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్, ఏదైతే మూవీ మీరు సినిమా థియేటర్లో చూస్తారో అది సౌండ్ ఇంజనీర్స్ పనిచేస్తారు. So I'm sound engineer. So because of this, I received the President Award in 2018. President was Ramnath Kovind. And later 2019 from Government of Telangana. We also work for the women and girl child. And నేను సొంతంగా టు లిటరేచర్ డెవలప్మెంట్ కోసం free audio books, we are working on that. So books నుంచి digitalization and digitalization into audio format. So మీరు ఏదైతే కార్లో వినొచ్చు, so you can hear in the radio, you can educate yourself. Reading అనేది చాలా ఇంపార్టెంట్, ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో
అండ్ ఈ రోజు నేను కూడా రావడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ మీ అందరినీ కలుస్తున్నందుకు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, స్టేజ్ మీద చాలా మంది గొప్ప వాళ్ళు ఉన్నారు. ఆ భగవంతుడు ప్రాణాన్ని ఇస్తే ఆ ప్రాణం పోదురా, నేను కాపాడుతానే ఒక డాక్టర్ ఇక్కడ ఉన్నాడు స్టేజ్ మీద. అదే ప్రాణానికి ఏదైనా ఆపద వస్తే బ్లడ్ ఇచ్చి మరి ఆ ప్రాణాన్ని నేను కాపాడుతాననే బ్లడ్ డోనర్లు ఉన్నారు ఇక్కడ. అదే ప్రాణానికి అవసరమైతే మాకున్న దాంట్లో కొంచెం తీసి పక్కన పెడతాను అని ఎంతో సేవా సమాజం చేసే గొప్ప వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. మీ అందరి మధ్య నేను కూడా ఉండడం చాలా ఆనందంగా ఉందా అనిపించింది. Thank you so much. And అలాగే చాలా మంది వీడియోస్ అవి చూస్తూ ఉన్నారు, అన్న బాగున్నాయి అని చెప్తా ఉన్నారు. మరింత మంది చూడండి ఇంకా డెఫినెట్ గా యాజ్ ఎర్లీ యాజ్
ఏం తమ్ముడు బ్రహ్మాండంగా ఉన్నట్టున్నారు. ఎప్పుడు భోజనాలు పెడతారో ఎదురు చూస్తున్నట్టున్నారు. దొంగ ఏదో చూసి జనయేత్రీ ఫౌండేషన్ 4వ వార్షికోత్సవం చాలా ఆనందంగా ఉంది. బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉన్నారు. మిమ్మల్ని చూస్తా ఉంటే నాకు ఒక పుష్పలో డైలాగ్ గుర్తొస్తా ఉంది. జనయేత్రి అంటే నేషనల్ అనుకుంటేవా, international. As early as possible అదే మాదిరిగా ముందుకు పోవాలి. రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, బయట కూడా ఇంకా మీ ఫౌండేషన్ ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను కూడా ఇక్కడ రావడం అనేది చాలా ఆనందంగా ఉందని తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఒక వ్యక్తికి నేను ఈరోజు అభినందన తెలియజేయాలి. అది ఎవరంటే నా ఫ్రెండ్ సురేష్. తను కూడా ఒక 56 సార్లు పైగా రక్తదానం చేశాడు. అంతేకాకుండా మరీ ముఖ్యంగా ఆయన ఎందుకన్నానంటే, నెక్స్ట్ కారులో డ్రైవింగ్ చేసేది అతనే. నా గురించి చెప్పలేదని తీసుకెళ్లి ఏ లారీ కింద పెట్టాడనుకో, మా పరిస్థితి ఏమైంది తమ్ముడు? ఆ ఫోటోతో పాటు నెక్స్ట్ ఇయర్ మా ఫోటో వేస్తారు. అది thank you.
అనిపిస్తుంది ఇక్కడికి వచ్చాక. నిజంగా కొన్ని లక్షల మందికి అవేర్నెస్ కల్పించాం మాస్టర్ రవి గారు నేను. నిజంగా నేను చిన్నప్పుడు పోలీస్ అవ్వాలని డ్రీమ్. మా నాన్నగారు పోలీస్ కనిపిస్తే సెల్యూట్ చేయించేవాడు. పెద్ద అయితే పోలీస్ అని ఫిక్స్ అయిపోయారు. కానీ పోలీస్ అయితే అవ్వలేదు. కానీ ఈ కరాటే నేర్చుకోవడం వల్ల కొన్ని వేల మంది పోలీసులకే నేను ట్రైనింగ్ ఇచ్చేలాగా దేవుడు బ్లెస్ చేశాడు. ఈ రోజు రెండు రాష్ట్రాల్లో ఉన్న ఐఏఎస్, ఐపీఎస్ కూడా నేను ట్రైనింగ్ ఇస్తున్నానని గర్వంగా చెప్పగలను. సార్, నల్గొండతో నాకు పెద్ద అనుబంధం ఉంది. నల్గొండలో ఆల్రెడీ she team తో కలిసి నేను పనిచేశాను. సాంగ్ కూడా ఉంది, she team song నల్గొండది. ఆ సాంగ్ లో కూడా మా మూమెంట్స్ ఉంటాయి. నిజంగా ఈ రోజు ఇక్కడికి వచ్చి MIRYALAGUDAలో మునీర్ భాయ్ గారికి నేను నిజంగా ఈ యువతకి ఇన్స్పిరేషన్ మాత్రమే కాదు, నేను చేస్తున్న ఆడపిల్లలకి ఉమెన్ సేఫ్టీ ప్రోగ్రామ్ లో మగవాళ్ళ నుంచి ఎక్కువ స్పందన వస్తుంది నాకు, అప్రిసియేషన్ కూడా. మంచి పని చేస్తున్నావు అమ్మా, ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ ఆడపిల్ల ఉంది కదా, Women no world. మనకి చెల్లి కావచ్చు, తల్లి కావచ్చు, అందరూ ఆడపిల్లలు లేకుండా ఎవరి ఇల్లు లేదు. అందుకని మన ఆడపిల్లలు మనమే కాపాడుకోవాలి. ఎక్కడో ప్రమాదం జరిగిన తర్వాత ఏదో అది చేద్దాం ఇది చేద్దాం కాకుండా ప్రమాదం రాకముందే అలర్ట్గా. ఇప్పుడు డాక్టర్ గారు ఒక వ్యాక్సిన్, కరోనా టైంలో ఏం చేసాం, వ్యాక్సిన్ వచ్చిన తర్వాత వితౌట్ మాస్క్, మాస్క్ లేకుండా బయట తిరుగుతున్నాం. ఎందుకు? కాన్ఫిడెన్స్, లోపల వ్యాక్సిన్ ఉంది అని. అలానే ఈ సెల్ఫ్ డిఫెన్స్ కూడా నేర్చుకుని రెడీగా ఉంటే ఏ ప్రాబ్లం అయినా వచ్చినప్పుడు మనల్ని మనం రక్షించుకోవచ్చు, మన ఆడపిల్లల్ని మనం సేవ్ చేసుకోవచ్చు అనేది.
పోలీస్ అవ్వాలనుకొని అవ్వకపోవడం ఇంపార్టెంట్ కాదు. ఇవాళ అందరు పోలీసు వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తామని చెప్పారు.
కొట్టండి. After this we will be going for lunch. Sheikh Imtiaz garu, Kavitha garu is ASI of police, part of She Teams Miryalaguda. So Mittapalli Sridhar Goud garu ఉన్నారా? శ్రీ షేక్
Azmat garu.
Next Warangal.
Sir, O negative blood అనేది.
Mancherial children Mancherial. Shalva, memento, calendar, keychain also. Keychain తండ్రి సమానులు, గురువు సమానులు, డిప్యూటీ డిఎంఎస్ గారు ఈరోజు వారి చేతుల మీదుగా శాల్వా కప్పిన.
వీళ్ళ పేరు రాచమడుగు చందు సుందర్ అనమాట. చాలా చిన్న వయసులోనే దాదాపు నేను వీళ్ళ 5 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. సమాజ సేవలో ముందుంటున్నారు. చాలా.
లింగారెడ్డి సార్ మనకు లిపికార్.